హాయ్ అండి, నేను Himabindu. Welcome back to my channel. అందరూ బాగున్నారు కదా? ఈరోజు మీకు village vlog అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మా holidays అంటే సంక్రాంతి holidays అన్నీ ముగించుకుని ఇంకా లాస్ట్ డే ఆఫ్ హ్యాపీనెస్ అన్నమాట. holidays అన్నీ అయిపోయి ఇంకా నెక్స్ట్ డే నుంచి ఎవరి పనులకి వాళ్ళే స్కూల్కి వాళ్ళే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న ముందు రోజు జరిగినటువంటి హ్యాపీ మూమెంట్స్ అనుకోండి. సరదాగా అందరం కలిసి స్పెండ్ చేసాము. సో అయితే ఎక్కడ ఏంటి అన్నది డీటెయిల్గా మీకు ముందు ముందు వీడియోలో అయితే షేర్ చేస్తాను. village vlog అంటే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి, ఆ మొక్కలు అవి కూడా. So let's start the video. ఇది మా ఇంటి దగ్గర మేము స్టార్ట్ అవ్వడానికి ముందు తీసిన క్లిప్ అన్నమాట. మేమందరం కూడా మా చిన్నత్తయ్య గారి ఇంటికైతే వెళ్తున్నామండి. అంటే మా అత్తగారు వాళ్ళ సిస్టర్ మాట. డాడీ వస్తున్నారు, డాడీ. మా అత్తగారు వాళ్ళ సిస్టర్ ఫ్యామిలీస్ వీళ్ళంతా మేమందరం కలిస్తే కనుక, అంటే గెట్ టుగెదర్లా ఎప్పుడైనా మీట్ అవ్వాలన్నా ఏదైనా ఒక ఫంక్షన్ అయినా కానీ మేమే దాదాపు 100 to 120 members మేమే ఉంటామన్నమాట. అయితే ఇప్పుడు అందరం కలవలేదు, కొన్ని ఫ్యామిలీస్ మట్టుకి మీట్ అవ్వడం జరిగింది. ఒక 40 మెంబర్స్ వరకు ఉంటాము. అయితే మేము వెళ్తున్న జర్నీలో చక్కగా చూసారా, ఇవన్నీ కూడా మొక్కజొన్నలండి. మొక్కజొన్నకు వేసినటువంటివి ఎంత అందంగా ఉన్నాయో. నాకు ఆ గ్రీనీనెస్ చూస్తే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది, చూస్తూ ఉండాలనిపిస్తుంది. సో ఇది మామూలుగా మా అత్తగారు వాళ్ళంటే ఏలూరు నుంచి ఒక దగ్గర దగ్గర 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది మేము వెళ్ళిన ప్లేస్ అయితేని. చాలా బాగుందండి. ఇవే కాదు, పామాయిల్ చెట్లు, అలాగే అరటి తోటలు, అలా చాలానే అయితే చూడడం జరిగింది.
Village అంటే మరీ మట్టి రోడ్లు అలా ఏం కాదు. అంతా కూడా బానే డెవలప్ అయినియి. ఇదివరకట్లో అంత రోడ్లవి కూడా అంత బావుండేవి కాదు అంట మా వారు చెప్పారు. అంటే మనకు తెలీదు కదా ఇటు. అయితే వెళ్ళే దారిలో మీకిక్కడ ఒక మంచి స్కూల్ చూపిస్తాను చూడండి. చాలా తక్కువ టైంలోనే బాగా అందరినీ ఏంటంటే పిల్లల్ని ఆకర్షించడమే కాదు, తల్లిదండ్రులను కూడా బాగా ఆకర్షించి మంచి పేరు తెచ్చుకున్న స్కూలండి. విత్ హాస్టల్ కూడా ఉంటుంది. ఎందుకో స్కూల్ చూడగానే చెప్పాలనిపించింది నాకు. అయితే మేమైతే ఇంకా ఆల్మోస్ట్ ఇంటికైతే రీచ్ అయిపోయాము. సో, ఇంటికి వెళ్ళిన తర్వాత వంట <laughs> అంటే వంటలైతే అన్నీ ముందే చేపిచ్చేసారండి. నాకు బావగారు అవుతారు మా బావగారు. అండ్ ఇక్కడ మా తోటి కోడళ్ళు, వదిన, అంటే గారెలొక్కటి బ్యాలెన్స్ ఉన్నాయి. బొబ్బర్లు అంటారు కదా! వాటితో చేశారండి గారెలు. చాలా టేస్టీగా ఉన్నాయి. అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. అలా కాస్త కబుర్లు చెప్పుకుంటూ ఏముంది నలుగురు కలిస్తే చాలా మాటలొస్తాయి కదా! మా చిన్నత్తగారండి. మా అత్తగారు వాళ్ళ సిస్టర్ మాట. ఇక్కడ అదే వాళ్ళ ఇంటికేమాట మేము వచ్చింది. బావగారు. అందరూ కూడా చాలా సరదాగా ఉంటారు. బాగా కలివిడిగా ఉంటారు. ఏదైనా కూడా ప్రతిదీ ఎవ్రీథింగ్ అందరూ కూడా కలిసి చేసుకోవడం ఇవన్నీ కూడా అలవాటు మా ఫ్యామిలీస్‌లోని. ఇలా సరదాగా ఉంటారు. ఒక కష్టమొచ్చినా అందరూ కలిసి పాలు పంచుకుంటారు. ఆనందంలోని కూడా చక్కగా అందరూ కలిసి షేర్ చేసుకుని ఏదైనా కూడా బావుంటుంది. చూసారా? అటు పెద్ద పెద్ద పొయ్యిలు కనిపించాయి కదా! సో, వంటలైతే ముగిసిపోయినాయి. ఇంకా పనేమీ లేదు. సో, ఇంకా ఏం చేస్తాము అంటే పిల్లలందరూ ఆడుకుంటున్నారు. నేను ఇలా చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీస్తున్నాను. హౌస్ హోమ్ టూర్‌లా తీద్దామా అనుకున్నాను గానీ, సో, అందరూ అటు ఇటు తిరగడం వల్ల తీయలేకపోయాను. అయితే నా వెనకాల ఒక సెల్ఫ్ ఉంది కదా! ఆ సెల్ఫ్ అయితే మీతో చూపిద్దాం అనిపించింది. ఎందుకంటే చాలా క్యూట్‌గా ఉన్నాయి అన్నీని. సెల్ఫ్‌కి ఇక్కడ ఫుల్ కవరింగ్ వేసేసారు. లేతే కవర్ కవర్ చేయకుండా ఉంటే నేను తీసి చూపిద్దాం అనుకున్నాను. అన్ని స్మాల్ స్మాల్ థింగ్స్ అండి. ఎంత క్యూట్‌గా ఉన్నాయో. మా తోటికోడలికి ఇద్దరు మగపిల్లలే. బట్ ఈ ఆడుకునేవన్నీ ఇవన్నీ ఎలాగా ఎలా పెట్టిందా అని నాకు డౌటొచ్చింది గానీ అడగడం మర్చిపోయా. అది చూస్తున్నారు గదా! ఎంత క్యూట్‌గా ఉన్నాయో. అలా ప్రతీది ఎవ్రీ ఐటెమ్ ఉందండి. మనకి ఇంట్లో మనం వంటగదిలో యూజ్ చేసుకునే ప్రతి ఐటెమ్ నాకు అందులో కనిపించింది. చూస్తున్నారు గదా! ఎంత బాగున్నాయో క్యూట్‌గా. ఆడుకునే టైంలో మనం చిన్నప్పుడు ఆడుకునే టైంలో ఎలా ఉంటాయో అవి గుర్తొచ్చి నాకైతే అనిపించింది. ఇదిగో క్యారెట్ చెక్కునేది, అలాగే అట్లు వేసుకునేది హాట్ బాక్సెస్ భలే ఉంచిందనుకోండి. దుమ్ము పట్టకుండా పైన కవరేసేసారు కాబట్టి నో ప్రాబ్లమ్. లేదంటే అంత చిన్న చిన్నవి మనం క్లీన్ చేసుకోవాలన్నా ఇబ్బందే గదా! సో, అది మా పాప ఇక్కడ బ్లాక్స్ ఉన్నాయి ఆడుకోమంటే కాసేపు ఆడింది. మళ్ళీ ఫోను తీసుకుంది. అండ్ ఈ పక్క సెల్ఫ్‌లో అయితే మామూలు ఫోటోస్ అవి పెట్టుకున్నారు. సో, ఇది హాల్‌లో నేనేదో చిన్న క్లిప్ అయితే తీసాను. నాకవి నచ్చి. పిల్లలు ఆడుతున్నారు.
హ్యాపీని హాయ్. ఇప్పుడు హాయ్ చెప్పు. అది. బుడ్డాడా. ఇంకా భోజనాలు చేస్తున్నారు. అన్ని క్లిప్స్ తీశాను కానీ ఈ వెరైటీస్ ఏంటన్నది తీయలేదు. అదే ఒక చిన్నది. అయితే గారెలకేమో నాటుకోడి and mutton and chicken dum biryani వేశారు. అలాగే ఫిష్ ఫ్రై ఉంది. అండ్ కట్టా అయితే అదిరిపోయిందండి ఆ రోజు. అండ్ రసం, ఇంకా అలా కంటిన్యూ. <laughs> ఇలా భోజనాలు అన్నీ అయిన తర్వాత అలాగా తోటల్లోకి అయితే వెళ్ళామన్నమాట కాసేపు స్పెండ్ చేయడానికి. ఈవినింగ్ 3:30 అలా స్టార్ట్ అయితే చక్కగా అలా అన్నీ చూసుకుంటూ 5:30 6 వరకు అయితే అక్కడ స్పెండ్ చేసాము. చేసిన తర్వాత మళ్ళీ ఇంకా రిటర్న్ అయితే ఎవరి ఇళ్ళకి వాళ్ళం రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయ్యి వచ్చేసామన్నమాట. సో చాలా హ్యాపీగా ఆహ్లాదంగా అయితే జరిగింది. ఈ village vlog నాకైతే ఎప్పటికీ ఒక మెమొరీలా గుర్తుంటుంది కదా అని చెప్పేసి ఇలా వీడియో అయితే చేసి షేర్ చేస్తున్నాను అనమాట. మీ అందరికీ కూడా బాగా అనిపిస్తే, అంటే బాగుంది చక్కగా ఉందనిపిస్తే కనుక ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye. Thank you for watching, bye. Next ఇంకో వీడియోతో మీట్ అవుతాను.
ఏ గీసుకుంటుంది తెలుసు.
చేయమాను వద్దంట.
ఇదే చూడు.
ఏంటంటే చూసావా?
మీ చెల్లెల్ని అలా ఫోటో.